Welcome to Mega nine box office. Victory Venkatesh, super star Maheshbabu వీరిద్దరూ కలిసి నటించిన చిత్రం సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. శ్రీకాంత్ అడ్డాల తెరకెక్కించిన ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మించారు. ఈ మూవీ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుని అప్పట్లో సంచలన విజయం సాధించింది. ఇందులో చిన్నోడిగా మహేష్, పెద్దోడిగా Venkatesh నటించారు. ఈ సినిమా తర్వాత నుంచే మల్టీ స్టారర్ చిత్రాలకు మంచి ఊపొచ్చింది. అయితే ఈ చిత్రాన్ని అందించిన దిల్ రాజుకు అన్ని మంచి శకునములే అన్నట్టుగా మరోసారి జాక్పాట్ తగిలింది. ఇంతకీ విషయం ఏంటంటే, సూపర్ స్టార్ Maheshbabu నటించిన గుంటూరు కారం సినిమా ట్వంటీ ట్వంటీ ఫోర్ సంక్రాంతికి రిలీజ్ అయింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు మహేష్ నుంచి మరో సినిమా రిలీజ్ కాలేదు. దీంతో సూపర్ స్టార్ ఫ్యాన్స్ మంచి ఆకలి మీద ఉన్నారు. ఎప్పుడెప్పుడు మహేష్ సినిమా వస్తుందా అని ఎదురు చూస్తున్న అభిమానులకు అతిథి మూవీ రీ రిలీజ్ చేస్తారని చూశారు. కానీ అది రాలేదు. ఆ తర్వాత ఖలేజా సినిమా రీ రిలీజ్ చేస్తారనుకున్నారు. కానీ ఇది కూడా రాలేదు. దీంతో ఎప్పుడు మహేష్ మూవీని రీ రిలీజ్ చేస్తారని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కోసం ఇప్పుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వస్తుంది. ఈ మూవీని మార్చ్ సెవెంత్ న రీ రిలీజ్ చేస్తున్నారు. మరోవైపు విక్టరీ Venkatesh ఫ్యాన్స్ సైతం ఫుల్ జోష్ లో ఉన్నారు. సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎవ్వరూ ఊహించని విధంగా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది. బాక్సాఫీస్ దగ్గర మూడు వందల కోట్లు కలెక్ట్ చేసింది. దీంతో సీనియర్ హీరోల్లో మూడు వందల కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిన తొలి హీరోగా వెంకీ రికార్డ్ క్రియేట్ చేశాడు. ఇప్పుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రీ రిలీజ్ హంగామాకు సూపర్ స్టార్ ఫ్యాన్స్ తో పాటు వెంకీ ఫ్యాన్స్ కూడా తోడైతే థియేటర్స్ దగ్గర సందడి మామూలుగా ఉండదు. పైగా ఇప్పుడు చెప్పుకోదగ్గ సినిమాలు ఏమీ లేవు. ఆల్రెడీ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ ప్రమోషన్ స్టార్ట్ చేశారు. ఇదంతా దిల్ రాజుకు బాగా కలిసొస్తుంది. ఈ సినిమాతో కూడా జాక్ పాట్ కొట్టినట్టే.